పర్సనల్ యాటిట్యూడ్ అనేది అక్కడ వాడు డిసైడ్ చేసుకుంటాడు. బట్ మనం ఉపాధ్యాయులుగా చేయాల్సింది చాలామంది చేస్తారు, మీరు అక్కడనే ప్రోత్సహిస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఇండివిజువల్ అటెన్షన్ అనేది చేపిస్తాం పిల్లలు. వాళ్ళ లోపల ఎలాంటి నాలెడ్జ్ ఉంది, ఏ రకమైన క్రియేటివిటీ వాళ్ళ లోపల ఉంటుంది, దాన్ని ఏ విధంగా మనం బయటకు తీసుకురావాలి అనే దాన్ని మనం చాలా ఫోకస్గా చేస్తే వాళ్ళ లైఫ్ అనేది ఆటోమేటిక్గా ఆ రోజు అక్కడే డిసైడ్ చేసుకుంటారు. చాలామంది పిల్లలకు వస్తే ఆ చిన్న పిల్లలకి ఏదైతే మనం 15th ఆగస్టుకి కానీ లేదంటే 26 జనవరి కానీ స్పోర్ట్స్ కండక్ట్ చేసినప్పుడు మనం గుర్తిస్తాం. స్పోర్ట్స్ కండక్ట్ చేసే ప్రొఫెషన్ మనది కాదు. హై స్కూల్ లెవెల్ పోయిన తర్వాత పీఈటీ పీడీలు ఉంటారు, వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళకన్నా ముందు మీరు డిసైడ్ చేస్తారు, మీరే ముందు డిసైడ్ చేస్తారు. అరే నువ్వు స్పోర్ట్స్లో కబడ్డీ బాగా ఆడుతున్నావు బిడ్డ, ఖోఖో బాగా ఆడుతున్నావు బిడ్డ, నువ్వు 4th క్లాస్లో ఎంట్రన్స్ ఉంటుంది, స్పోర్ట్స్ స్కూల్కి ఎగ్జామ్ రాస్తే నీకు బాగుంటుందని మీరు ఇచ్చే చిన్న సజెషన్తో అక్కడ దేశానికి ఒక గొప్ప క్రీడాకారుని తయారు చేయగలుగుతారు. మరి యాక్చువల్గా ఇదంతా గుర్తించాల్సింది ఎక్కడ ఉండాల్సిన, ఆ ప్రొఫెషన్కి ఉండాల్సిన టీచర్ ఎక్కడ ఉంటాడు, ఆ సబ్జెక్ట్కి ఉండాల్సిన టీచరు హై స్కూల్లో ఉంటాడు. కానీ నిర్దేశించేది మాత్రం, గుర్తించేది మాత్రం, దారి చూపేది మాత్రం మనం మాత్రమే. మీన్స్ ప్రైమరీ స్కూల్ లెవెల్లోనే అది జరిగిపోతుంది. అంటే.